లేదు. అది ఏం జరిగిందో గత 5 సంవత్సరాలుగా నేను మీకు చెప్తాను. ముందుగా మనందరికీ తెలుసు, ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి కూడా, రాజశేఖర రెడ్డి గారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత మన స్టేట్ బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కూడా కాలేజీకి ప్రభుత్వానికి మధ్య మాత్రమే జరిగేది ఫీజు రీయింబర్స్మెంట్ అనేది. తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ సంబంధం లేని విషయం. ఏదైనా కాలేజీకి సమస్య ఉంటే ప్రభుత్వానికి, ప్రభుత్వం సమస్య ఉంటే కాలేజీకి, ఇదే జరిగేది. కానీ 2019 తర్వాత వచ్చిన ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలేజీలకు కాకుండా నేరుగా తల్లుల అకౌంట్లో వేస్తామని తీసుకొచ్చారు. అక్కడ స్టార్ట్ అయింది మొదటగా ఇబ్బంది అనేది. అది ఎలా స్టార్ట్ అయిందంటే, ముందుగా తల్లులకి వేస్తామని చెప్పి తల్లులతో అకౌంట్లు ఓపెన్ చేయించారు. వాళ్ళు బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరిగి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత అమౌంట్, క్వార్టర్ అమౌంట్ దాంట్లో వేసిన తర్వాత అది మరి కలెక్ట్ చేసుకుంటాకి కాలేజీ వాళ్ళు పని ఏంటంటే ఫ్యాకల్టీలు పాఠాలు చెప్పాలి. పాఠాలు చెప్పడం మానేసి ఫీజుల కోసం ఫోన్లు చేయటం మొదలెట్టారు. అంటే పిఆర్ఓ సిస్టమ్ లాగా ఫోన్లు చేసుకుంటాం మొదలెట్టారు. సరే, అక్కడ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఏం చేశారంటే వీళ్ళు పిల్లలకు తెలియట్లేదు మనం ఇచ్చిన డబ్బుల సంగతి, తల్లులకు మాత్రమే తెలుస్తుంది, తల్లులు కట్టట్లేదని తల్లి పిల్లలు అంటే స్టూడెంట్స్ పేరెంట్స్ కలిపి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయమన్నారు. మళ్ళీ అప్పుడు మళ్ళీ పేరెంట్స్ స్టూడెంట్స్ కలిపి బ్యాంకులకి పోస్ట్ ఆఫీసులకి తిరగడం మొదలుపెట్టారు. అక్కడికి అది అయ్యింది. అది అయిన తర్వాత ఈ ఫీజులు 3 క్వార్టర్లు అయిన తర్వాత ఒక క్వార్టర్ వేయటం. ఇప్పుడు కాలేజీలు ఏం చేసినాయి అంటే, డబ్బులు ఎలాగో మీ అకౌంట్లోనే వేస్తున్నారు కాబట్టి ఫీజులు మీరు కట్టేయండి, వచ్చిన డబ్బులు మీరు తీసుకోండి అంటే మొదలుపెట్టారు. ఇబ్బందులు అక్కడ మొదలైనవి. నాకు తెలిసి రీఎంబర్స్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడూ జరగని ఇబ్బంది తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ 2019 తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలైంది. ఆ పిల్లలతో ఫీజులు కట్టించడం కానీ, ఆ పిల్లల ఫీజులు కట్టలేక కాలేజీలు ఫీజు కడితేనే మీకు ఎగ్జామ్స్ రాపిస్తాం, ఫీజు కడితేనే మీకు హాల్ టికెట్లు ఇస్తాం, ఫీజు కడితేనే మీకు సర్టిఫికెట్లు ఇస్తాం, ఎందుకంటే ప్రభుత్వం మీ అకౌంట్లోనే వేస్తుంది కదా, మీరు తీసుకోండి, ఎప్పుడైతే అప్పుడు మీరు తీసుకోండి, ముందు మీరు మాకు కట్టండి. మన చదువు చాలామంది మధ్య తరగతి కుటుంబాలు ఉన్నాయి. మన పిల్లల్ని ఎంతో క్రమశిక్షణతో ఎంతో ఆశతో చదివించుకుంటున్నాం. అలాంటి పిల్లలు చాలామంది చదవలేక, ఫీజులు కట్టలేక, కుటుంబాలు కూడా ఫీజులు కట్టలేక అతలాకుతలం అయిపోయినాయి. ఆ పరిస్థితులు నేను చూశాను. ఫీజులు ల్యాప్టాప్లు అమ్ముకోవటం, ఇంట్లో బంగారం అమ్ముకోవటం, ఇలాంటి పనులు చేసి ఫీజులు కట్టుకున్నారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటప్పటికి కాలేజీ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి, ఫీజు కట్టారా లేదా అని. ఆ రిపోర్ట్ ఇవ్వడానికి కట్టిన వాళ్ళలో చాలామంది, కొంతమంది ఫీజు కట్టేవాళ్ళు కాదు, అయినా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుంటూ ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. గందరగోళం అయిపోయి పాఠాలు చెప్పడం మానేసి పిల్లలకు ఫోన్ చేసుకోవడం ఎక్కువైపోయింది. అటు కాలేజీలు ఇబ్బంది పడి, ఇటు తల్లిదండ్రులు ఇబ్బంది పడి.
దీంతో విసుగు చెందిన కాలేజీలన్నీ కూడా ఫీజు మీరే కట్టాలి అని పిల్లల మీద ఫోర్స్ చేయడం చాలా ఎక్కువైపోయింది. దీని తర్వాత ఇప్పుడు వీళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయండి, ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయండి అని చెప్తున్నారు. వీళ్ళు దిగిపోయే నాటికి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చేటప్పటికి 4,271 కోట్లు బకాయిలు ఉన్నాయి. అందుట్లో ఓన్లీ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చేటప్పటికి 2,832 కోట్లు, వసతి దీవెన వచ్చేటప్పటికి 989 కోట్లు, పీజీ వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ అంటే 2019 ఈ ప్రభుత్వం ఎక్కిన తర్వాత ఇవ్వాల్సిన బకాయిలు 450 కోట్లు. ఇవి ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించిన లెక్కలు. ఇవి పాఠశాల విద్య గురించి నేను మాట్లాడలా. వీళ్ళు ఇప్పుడు వచ్చేసి మీరు ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయండి అంటున్నారు. పిల్లల మీద అంత ప్రేమ ఉన్నప్పుడు ఎలక్షన్ ముందే ఇది రిలీజ్ చేసి వెళ్ళొచ్చుగా, రిలీజ్ చేయలేదు. దీనికి సంబంధించి ఇంకోటి చెప్తాను మీకు. 2020-21కి సంబంధించి ఒక క్వార్టర్ ఫీజు అసలు ఇవ్వలేదు. అసలు ఒక క్వార్టర్కి సంబంధించి ఫీజు ఇవ్వలేదు. ఆ ఫీజు కూడా వీళ్ళే పిల్లలే కట్టుకున్నారు. అది నెక్స్ట్ వసతి దీవెన 20,000 ఇస్తాము, డిగ్రీ వాళ్ళకి, బీటెక్ వాళ్ళకి, ఎంబీబీఎస్ వాళ్ళకి 20,000 ఇస్తాము, పాలిటెక్నిక్ ఐటీఐ చదివే వాళ్ళకి 15,000 ఇస్తామన్నారు. మీరు నిజంగా ఇచ్చుంటే మీ దగ్గర రికార్డ్స్ ఉంటాయి. నేను ఓపెన్గానే చెప్తున్నాను, నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. మీరు ఏ సంవత్సరం అయినా సరే, ఈ 5 సంవత్సరాలు ఏ ఒక్క సంవత్సరం అయినా సరే 20,000 ఇచ్చినట్టు నిరూపించండి, పిల్లలు 15,000 ఇచ్చినట్టు నిరూపించండి. 20,000కి 10,000, 10,000కి 7,500 రోజు ఇవ్వలేదు. ఒక సామాన్య కుటుంబంగా మనం ఏం చేస్తాం, పిల్లలకి ఎక్కడో ఇంజనీరింగ్ దూరంగా సీట్ వచ్చిందంటే 20,000 గవర్నమెంట్ ఇస్తుంది, ఒక 20,000 30,000 నేను వేసుకుని నా పిల్లలు హాస్టల్లో పెడదాం అనుకుని పెట్టుకున్న వాళ్ళు చాలా మంది అప్పులు చేసుకున్నారు తప్ప ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇలా చేయలేదు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కాలేజీలతో మాట్లాడి 788 కోట్లు రిలీజ్ చేశారు. అన్ని కాలేజీల యాజమాన్యాలకి వాళ్ళకి యొక్క ఉన్న కమిటీకి మీటింగ్ పెట్టి మీరు పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది పెట్టొద్దు, పిల్లలకు ఇవ్వాల్సిన సర్టిఫికేట్లు ఇచ్చేయండి, మీ బకాయిలన్నీ మేమే రిలీజ్ చేస్తామని మరి గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రులు శ్రీ లోకేష్ గారు మాట్లాడటం జరిగింది. ఇవన్నీ మీకు తెలుసు. ఈరోజు మరి వీళ్ళు నిన్న పోరు చూసాం, ఆ పోరులో పిల్లలు లేరు, ఆ పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు లేరు, తిప్పి తిప్పి కొడితే 100 మంది కూడా లేరు. అది అలాగే జీవో నెంబర్ 77 తీసుకొచ్చారు. అసలు ఆ జీవో తెచ్చిందే వీళ్ళు, గత ప్రభుత్వం జీవో తెచ్చింది, ఆ జీవో రద్దు చేయమని వీళ్ళే మాట్లాడుతున్నారు. చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆ జీవో ఏంటి, జీవో నెంబర్ 77 ఏంటి? జీవో నెంబర్ 77 వచ్చేసేటప్పటికి డిసెంబర్ 2020లో తీసుకొచ్చారు. ఆ జీవో ఇదేంటి, పీజీ ఎవరైతే చదువుతున్నారో, ఎంబీఏలు, ఎంసీఏలు, ఎంటెక్లు, పీజీలో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి రీఎంబర్స్మెంట్ ప్రైవేట్ కాలేజీలో చదివితే ఇవ్వము. అది జీవో ఎప్పుడు తెచ్చారు? డిసెంబర్ 2020లో తెచ్చారు. ఎప్పటి నుంచి అమలు అవ్వాలి జీవో? డిసెంబర్ 2020 నుంచి అమలు అవ్వాలి. అంటే డిసెంబర్ 2020కి ముందు జాయిన్ అయిన విద్యార్థులు కూడా వీళ్ళు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదు.
జనరల్గా పీజీ ఫీజులు చాలా ఎక్కువ ఉంటాయి యూజీ ఫీజుల మీద. అలాంటి ఫీజులు కట్టుకోలేక సర్టిఫికెట్లు తెచ్చుకోక ఇంకా చాలామంది ఉన్నారు. అంటే వీళ్ళే ఫీజు రీయింబర్స్మెంట్ కోసం అంటే ఈ జీవో పెట్టేసి ఇవ్వకుండా ఉండాలని 2014 నుంచి 19 వరకు, అంటే గత ప్రభుత్వంలో అంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 16 లక్షల మందికి రీయింబర్స్మెంట్ ఇస్తే, వీళ్ళు 2019 నుంచి మొన్న దిగిపోయే వరకు 9 లక్షల మందికి రీయింబర్స్మెంట్ ఇచ్చారు. వీళ్ళు దిగిపోతా దిగిపోతా 4 క్వార్టర్లకి ఒక క్వార్టర్ వేసారు, ఆ క్వార్టర్ కూడా అందరికీ రాలేదు. కావాలంటే మీరు మీ దగ్గర ఏ కాలేజీలు అయితే ఉన్నాయో ఆ కాలేజీలో ఒకసారి అడగండి, మీ అందరికీ తెలిసిన వాస్తవమే ఇది. నేనే అబద్ధం చెప్పట్లేదు, ఎందుకంటే ఈ లెక్కలు నా దగ్గర ఉన్నాయి. చాలామంది పిల్లలు ఫీజులు కట్టలేక మానేసి వెళ్ళిపోయారండి. మీకు తెలుసో తెలీదో మరి, ఈరోజు మేము ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడేవాళ్ళు చాలామంది పిల్లలు చాలా వేదనలు అనుభవించారు. అది మీకు తెలియకపోవచ్చు, మీరు కనుక్కోండి, కాలేజీల్లో కనుక్కోండి, ఆంధ్రప్రదేశ్లో ఏ స్టూడెంట్నైనా అడగండి, మీరు దిగిపోయే వరకు చదువుకుని పాస్ అవుట్ అయిన స్టూడెంట్ ఏ ఒక్కడైనా నా జేబులో నుంచి డబ్బులు కట్టలేదని అంటాడేమో అడగండి. కట్టారు, కట్టించారు కూడా. ఇక వచ్చేటప్పటికి ఎన్డీఏ ప్రభుత్వం సమస్యలు మాత్రమే చర్చించదు, సమస్యలు దానికి కావాల్సిన పరిష్కారాలు. మీ దగ్గర ఏదైనా పరిష్కారం ఉంటే రండి, చెప్పండి, ఎన్డీఏ ప్రభుత్వం స్వీకరిస్తుంది, దాని గురించి మాట్లాడుద్ది. గత 5 సంవత్సరాల్లో మీరు ఏ ఒక్క టీచర్ పోస్టు తీయలేదు. టీచర్ పోస్టులు మనం తీసాము, దాన్ని భర్తీ చేసే విధానం అమల్లో పెడుతున్నాము, దానికి ప్రాసెస్ జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలకి ఫ్రీ కోచింగ్లు పెట్టాము, బీసీ పిల్లలకి ఫ్రీ కోచింగ్లు పెట్టాము, ఆ ప్రాసెస్ జరుగుతుంది. మీరు వచ్చేసి డిఎస్సి పోస్టులు తీయండి, తీసాము ఆల్రెడీ. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, టైం లైన్ ఉంటుంది. విద్యా వ్యవస్థ అనేది ఒక బాధ్యతగా చెయ్యాలి. ఆ విద్యా వ్యవస్థని నేను అసెంబ్లీలో లోకేష్ గారు కూడా అన్నారు, భారం కాదు బాధ్యత. యూనివర్సిటీలు ప్రక్షాళన చేశారు, కొత్త వీసీని పెట్టారు, మీరు అందరూ చూశారు. యూనివర్సిటీ యొక్క వీసీ అంటే విజ్ఞానానికి నిలయమైన యూనివర్సిటీల్ని ప్రక్షాళన చేస్తున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. 5 సంవత్సరాల్లో మీరు చేయలేకపోయారుగా ఇవన్నీ చేయలేకపోయారు కదా మీరు. ఈ రోజు వచ్చి 9 నెలల్లో చేసాను చేసాను అంటే మీరు కేవలం ప్రజాకర్షణ పథకాలు పెట్టారు. ఇక్కడ ఎన్డీఏ కూటమి వచ్చి ప్రజాకర్షణతో పాటు ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ అభివృద్ధి వైపుకు తీసుకెళ్లే మార్గం చూస్తుంది. కాబట్టి దయచేసి ఏదో మాట్లాడితే సరిపోదు, బల ప్రదర్శన కోసం చేస్తామంటే చేసుకోండి మీరు. బై రాజకీయ స్థిరత్వం కోసం పోరాటాలు చేస్తామంటే చేసుకోండి, తప్పులేదు. కానీ నిజాలు పక్కన పెట్టేసి మేము వచ్చేసి మేము ఇచ్చేసామంటే మా దగ్గర లెక్కలు ఉన్నాయి, మీ దగ్గర కూడా ఉంటాయి, మీ దగ్గర కూడా అధికారులు ఉంటారు, చూసుకోండి. సో దయచేసి ప్రజలకి అందరికీ తెలుసు, నిన్న మీటింగ్కి ఎవరు వచ్చారు, ఎవరు రాలేదు, ఎందుకు రాలేదు? మేము బటన్ నొక్కేమన్నారు. ప్రజలందరూ మీకు బటన్ ఎందుకు నొక్కలేదో తెలుసా? ఇదే మీరు ఇచ్చేసామని మీరు అనుకున్నారు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రజలకు తెలుసు. కాబట్టి అందుకే మీకు బటన్ నొక్కల, మీరు బటన్ నొక్కిన. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ విధానంలో ఏప్రిల్ నుంచి కొత్త విధానం తీసుకురాబోతున్నారు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు. ఇప్పటి వరకు ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిల మీద స్పష్టమైన హామీ ఇచ్చారు యాజమాన్యం వారికి, కాలేజీల యాజమాన్యం వారికి. ఈ రియంబర్స్మెంట్కి సంబంధించిన నిధులని త్వరలో తపతపాలుగా విడుదల చేస్తాం కూడా జరుగుద్ది. అందరికీ నమస్కారం.
ఎవరు మాట్లాడారు?